మీ ముందర మీ అందరికీ ఇవి గుడిస్తాను. ఇవన్నీ Eenadu, Andhrajyothi, Sakshi news paper articles. గత 6-7 నెలల్లో 36 మంది విద్యార్థులు గవర్నమెంట్ గురుకుల స్కూళ్ళల్లో చనిపోయినారు. ఎందరు మంది? 36 మంది విద్యార్థులు. ఇది నా మాట కాదు, అన్ని న్యూస్ పేపర్స్లో వచ్చిన సమాచారమే మీ అందరికి కూడా అందజేస్తాను. 500 మంది ఫుడ్ పాయిజనింగ్ బారిన పడ్డారు. ఇప్పటికి 500 మంది ఫుడ్ పాయిజనింగ్ బారిన పడ్డారు. ఇవాళ ఇప్పుడు ఇక్కడికి వస్తుంటే కూడా నేను ఇప్పుడు భవన్కి వస్తూ ఉంటే, ఈ ప్రెస్ మీట్కి వస్తూ ఉంటే కూడా ఒక న్యూస్ వస్తూ ఉంది. మహబూబ్నగర్ జిల్లాలో నాచర్ల గ్రామము, సారీ ఆ గ్రామం పేరు నాకు సరిగ్గా రావట్లేదు, నాచర్ల గ్రామం అనుకుంటా, అక్కడ కూడా ఇవాళ విద్యార్థులందరూ ఫుడ్ పాయిజనింగ్తో హాస్పిటల్లో అడ్మిట్ అయినారని చెప్పి న్యూస్ వస్తూ ఉంది. నా కాన్స్టిట్యున్సీలో ఈ 36 మంది విద్యార్థులు కాకుండా నా కాన్స్టిట్యున్సీలో పెద్దాపూర్ అనే గురుకుల స్కూల్ ఉంటుంది. గత రెండు వారాలలో ఇద్దరు విద్యార్థులు చనిపోయినారు, ఇద్దరు విద్యార్థులు వెంటిలేటర్ మీద పోయినారు, ఇద్దరు విద్యార్థులు హాస్పిటల్లో అడ్మిట్ అయినారు. అంటే 6 విద్యార్థులు కేవలం 2 వారాల లోపలనే మా కాన్స్టిట్యున్సీలో హాస్పిటల్లో అడ్మిట్ అయినారు. ఇంతకుముందు మంచాన పడ్డ మాన్యమని రెగ్యులర్గా న్యూస్ చూసేవాళ్ళం మేము అందరం. కేసీఆర్ గారు గత 10 ఏళ్లలో వచ్చిన నుంచి గత 10 ఏళ్లలో ఆ న్యూస్ అన్నీ పోయినాయి. ఇప్పుడు న్యూస్ ఏం చెప్పనా, మంచాన పడ్డ గురుకుల విద్యార్థులు అన్న సమాచారం వస్తుంది రోజు పొద్దున. 36 మంది విద్యార్థులు చనిపోయినారంటే మంచాన పడ్డ గురుకుల విద్యార్థులు అన్న న్యూస్ రోజు పొద్దున వస్తూ ఉంది. ఇప్పటి వరకు కూడా బాధాకరం ఏంటంటే, ఇప్పటి వరకు కూడా ఏ ఒక్క మంత్రి గారి నుంచి కానీ, ఏ ఒక్క గవర్నమెంట్ సీనియర్ అఫీషియల్స్ నుంచి కానీ ఇప్పటి వరకు కూడా రెస్పాన్స్ లేదు. ఉదాహరణకు నిన్న మా పెద్దాపూర్ గురుకుల స్కూల్లో నిన్న మార్నింగ్ ఒక విద్యార్థి చనిపోయినాడు. సేమ్ విధంగా 2 వారాల క్రితం ఒక విద్యార్థి చనిపోయినాడు. అప్పుడు ఒక విద్యార్థి వెంటిలేటర్ మీద ఉండి చాలా రోజుల తర్వాత బతికినాడు అబ్బాయి. ఇప్పటి వరకు కూడా 2 వారాల తర్వాత కారణాలు ఏందో కనుక్కోలేదు. ఇప్పటి వరకు కూడా కారణాలు ఏందో కనుక్కోలేదు. ప్రభుత్వం వైపు నుండి ఇప్పటి వరకు దాని గురించి ఏమాత్రం విచారణ కూడా జరగలేదు. ఎందుకు చెప్తా ఉన్నానంటే, నిన్న విద్యార్థి అదే విధంగా మళ్ళీ చనిపోయినాడు. నిన్న నిజంగా చెప్పాలంటే నేను ఆ మాట మాట్లాడిన కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి భాషలో చెప్పాలంటే 2 వారాల తర్వాత అదే విధంగా మళ్ళీ విద్యార్థులు చనిపోతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి భాషలో చెప్పాలంటే ఇది ప్రభుత్వ హత్య. కానీ నేను ఆ మాటలు మాట్లాడను. బాధ్యత గల నాయకుడిగా, బాధ్యత గల లీడర్గా ఆ మాటలు నేను మాట్లాడను. ఆయన భాషలో అయితే 100% ఆయన ఇదే మాట మాట్లాడేవాడు అపోజిషన్ లీడర్గా ఉండుంటే. ఎందుకు చెప్తా ఉన్నానంటే అదే విధంగా సేమ్ విధంగా ఇంకో విద్యార్థి చనిపోయినాడు. ఇంకో విద్యార్థిని కూడా ఆల్మోస్ట్ డెత్ బెడ్ మీద ఉన్నాడు, ఇప్పుడు కూడా వెంటిలేటర్ మీద ఉన్నాడు ఇవాళ కూడా. అదృష్టవశాత్తు నిన్న సమాచారం తెలిసిన వెంటనే నేను డాక్టర్స్తో సమన్వయం చేసి ఆ అబ్బాయి మా మెట్పల్లి నుండి నిజామాబాద్ పోతుంటే ఆ అబ్బాయి కూడా చనిపోయేలా ఉన్నాడని చెప్పి మధ్యలో ఆపిచ్చి ఆర్మూర్లో ఆ అబ్బాయికి యాంటీ స్నేక్ వినం ఇప్పిస్తే, స్నేక్ పాయిజన్ మెడిసిన్ ఇప్పిస్తే ఆ అబ్బాయి ఇప్పుడు ఇంకా వెంటిలేటర్ మీద బతుకున్నాడు ఇప్పటికి కూడా. అంటే ఎందుకు చెప్తా ఉన్నాను ఈ బాధాకరంటే, కనీసం ఎందుకు అవుతా ఉన్నాయి ఈ చావులు, ఎందుకు అవుతున్నాయని ఇప్పటి వరకు ఎవరూ విశ్లేషణ చేయలేదు. న్యూస్లో చూస్తుంటే అన్ని న్యూస్లు చూస్తూ ఉన్నా, గత 6 నెలల నుంచి వచ్చిన న్యూస్ పేపర్ కాలమ్స్ అన్నీ చూస్తున్నా. విద్యార్థి మృతి, విచారణ ఆదేశం, విచారణకు ఆదేశం. ఇప్పటి వరకు ఈ 6 నెలల్లో ఒక్కటన్నా విచారణ గురించి ఆదేశించినారు మీరు? ఇప్పటి వరకు ఒక్క విచారణ అన్న బయటనారా మీరు? ఇప్పటి వరకు కనీసం డిస్కషన్ చేసినారా? కనీసం ఒక మీటింగ్ పెట్టినారా? కనీసం ఇప్పటికీ ఒక కమిటీ అన్న పెట్టినారా దీని మీద? దయచేసి ఆలోచన చేయండి. మన అన్నిటికంటే బాధాకర విషయం, నిన్న ఆ స్కూలు పోతే ఆ తల్లిదండ్రుల బాధ ఎందుకు చెప్తా ఉన్నానంటే, ఆ తల్లి ఆ విద్యార్థికి చెప్పిందంట, నాన్న 2 వారాల క్రితం ఇక్కడ ఒక పిల్లాడు చనిపోయినాడు, నువ్వు ఈ స్కూలుకు పోవద్దని చెప్పిందంట తల్లి. ఆ పిల్లాడు లేదు అమ్మా నేను చదువుకోవాలి, రెసిడెన్షియల్ స్కూల్ నేను చదువుకోవాలి, బాగా చదువుకుంటా అమ్మా అని ఆ అబ్బాయి పట్టుబట్టి స్కూల్కి పోయిందంట. పాపం స్కూల్ పోతే 3 రోజుల క్రితమే స్కూల్కి వచ్చినాడు అబ్బాయి. ఇవాళ ఆ అబ్బాయి శవం తీసుకొని పోయింది తల్లి. ఆ తల్లి ఆ శవం తీసుకొని పోయింది. ఏకైక కొడుకు, తండ్రి దుబాయ్లో కష్టపడతా ఉన్నాడు. మొన్న చనిపోయిన అబ్బాయి కూడా నా మెట్పల్లి గ్రామస్తుడే అబ్బాయి. ఆ అబ్బాయి వాళ్ళ నాన్న కూలి పని చేస్తూ ఉంటాడు. ఎంత బాధాకరం అంటే ఆ రోజు కూడా స్కూల్ అబ్బాయిని హాస్పిటల్కి తీసుకుపోలే. ఫోన్ చేసి తండ్రికి ఈ అబ్బాయి సీరియస్గా ఉన్నాడంటే తండ్రి వచ్చి బండి మీద హాస్పిటల్కి తీసుకుపోయినాడు. హాస్పిటల్కి తీసుకుపోయేసరికి ఆల్రెడీ చనిపోయాడని చెప్పి నిర్ధారణ జరిగింది. సో మీకు అర్థమవుతుందా ఎంత నిర్లక్ష్యమో, ఎంత బాధ్యతరహితంగా ఉన్నాయో స్కూల్స్, అర్థమవుతుందా? అది నా దయచేసి ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా.